మన యూట్యూబ్ కుటుంబ మిత్రులందరికీ ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలండి. సంవత్సరంలో మనందరం గార్డెనింగ్ అంటే కొద్దో గొప్ప ఇష్టమైన వాళ్ళందరూ ఒక మొక్కను పెంచుకుందామండి. ఎందుకంటే మొక్కలు పెంచుకోవడం వల్ల పర్యావరణాన్ని పరిరక్షించిన వాళ్ళం అవుతాం. ఏమంటారు మరి? మొక్కలు పెంచాలి అనుకున్న వాళ్ళకి ముందుగా దేంతో స్టార్ట్ చేయాలో తెలుసండి? మనీ ప్లాంట్ అండి. మనీ ప్లాంట్ చాలా ఈజీగా గ్రో అవుతుంది. అలాగే మనం ఇంట్లో ఎక్కడైనా డెకరేషన్గా పెట్టుకోవచ్చు, లేదంటే ఇంటి బయట పెట్టుకోవచ్చు అండి. మంచి ఆక్సిజన్ రిలేటెడ్ ప్లాంట్ అండి. ఇది చూడండి, ఇలా దగ్గరికి రండి. వాటర్లో కూడా పెంచుకోవచ్చు అండి చాలా ఈజీగా. అలాగేనండి, మనకి ఐస్ క్రీమ్ కప్పులు ఉంటాయి కదా, చూసారు, ఇది ఐస్ క్రీమ్ కప్పు అండి. 30 రూపీస్ ఐస్ క్రీమ్ ఉంటుంది కదా, ఆ కప్పు అనమాట. ఇందులో పువ్వులు బొకేలాగా మొక్కలు బొకే తయారు చేశానండి. చూసారా, మూడు రకాల మొక్కలు పెట్టానండి ఇందులో. ఒకటి సింగోనియం, ఇంకోటి లిప్టిక్ ప్లాంట్, ఇంకోటి ఆగ్లోనిమాలో స్నో వైట్ అనమాట. చూసారా, మూడు రకాలు. ఈ మూడు గ్రో అయ్యింది అనుకోండి, చిన్న చిన్న ప్లాంట్ చాలా అందంగా ఉంటుంది. మనం ఇంట్లోనూ చక్కగా డెకరేటివ్గా పెట్టుకోవచ్చు అనమాట. బాగుంది కదా ఐడియా. ఈ రోజు కొత్త సంవత్సరం కదండి, మరి ఇవాళ కూడా ఏదో ఒకటి మొక్క పెట్టుకోవాలి కదా. ఆ మొక్కకి ఏం రెడీ చేసానో తెలుసండి? స్నేక్ ప్లాంట్, చిన్ని చిన్ని పిల్లలు అనమాట. స్నేక్ ప్లాంట్ ఎందులో పెడుతున్నానో చూడండి. రాత్రి నిన్న మా చిన్నమ్మాయి బర్త్డే అండి, మా కోసమని స్వీట్ తీసుకొచ్చిందండి. ఈ స్వీట్ తినేసాను కదండి, ఇదిగో ఖాళీ అయింది. ఈ డబ్బా అడుగున బెజ్జం పెట్టానండి. దీంట్లో ఇదిగో రెడీ చేసాను, మట్టి వేస్తున్నాను చూడండి. చాలా ఈజీగా ఇలాంటి పనికిరాని డబ్బాల్లో కూడా ఇలా చిన్న చిన్న మొక్కలు గ్రో చేసుకోవచ్చండి. ఇలా పెట్టి దీని చుట్టూరు మట్టి వేసుకోవడమేనండి. ఇదిగోనండి, ఇందులో మట్టేసి స్నేక్ ప్లాంట్ మొక్క పెట్టానండి. ఇది ఇవాళ నేను వేసిన కొత్త మొక్క అనమాట. బాగుంది కదా. ఈ మొక్క ఎక్కడ పెడతానో రేపు చెప్తానండి. దీనికి ఒక ప్లేస్ ఉందండి, ఆ ప్లేస్లో సెట్ అవుతుంది అనమాట ఇది. ఓకేనండి. మరి కొత్త సంవత్సరం పూట ఇవాళ కాదు, అయిపోయింది కదండి, రేపటి నుంచి అనుకుని ప్రతి ఇంట్లో చిన్న చిన్నగా మీకు నచ్చినవి ఏదో ఒక మొక్క పెంచుకోవడానికి ట్రై చేయండి మరి. ఓకేనండి. గంగక్క నీకంటే మొక్కలు పిచ్చి, నువ్వేమైనా పెంచుతావు అని అనుకుంటున్నారా? కాదండి. ఒక్కసారి కనుక మీరు మొక్కల వైపు చూసి ఇష్టపడ్డారు అంటే ఇంకా మిమ్మల్ని అవి అయస్కాంతంలాగా లాగేసుకుంటాయి అనమాట. That is power of ప్రకృతి. ఓకేనండి, బాయ్.